ప్రతి మేకప్ వీడియోలో బిఫోర్ makeup skincare చేసుకోవాలి, బిఫోర్ makeup skincare చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటాను కదా. సో ఈ వీడియోలో చూసేద్దాం బిఫోర్ makeup skincare ఎలా చేసుకోవాలి అని. స్టార్ట్ చేసేద్దాం వీడియోని. ఫస్ట్ మీరు స్నానం చేసిన తర్వాత వెంటనే మేకప్ స్టార్ట్ చేస్తుంటే కనుక ఓకే, మిసెల్లర్ వాటర్తో ఒక్కసారి క్లీన్ చేసి స్టార్ట్ చేయొచ్చు. అలా కాదు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ మేకప్ స్టార్ట్ చేస్తుంటే కనుక మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫేస్ మీద ఆయిల్స్ రిలీజ్ అయి ఉంటాయి, కొంచెం డర్ట్ ఉంటుంది, ఇవంతా పోవాలి అంటే ఫస్ట్ మనం క్లెన్స్ చేసుకోవాలి. అందుకని ఇక్కడ నేను ఫస్ట్ స్టెప్లో ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ చేసేసుకున్నారు ఫేస్ వాష్, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారంటే మాత్రం మిసెల్లర్ వాటర్తో ఒక్కసారి క్లీన్ చేసుకోండి. అండ్ సెకండ్ స్టెప్ చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు మీరు బ్రైడ్స్ అయితే కనుక ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైనా కూడా makeup కి ముందు ఈ ఐసింగ్ అనేది చేసుకుంటే మన స్కిన్ చాలా హెల్దీ ఉంటుంది, ఇంకా పోర్స్ కూడా ఫిల్ అవుతాయి అనమాట, అంటే కొంచెం క్లోజ్ అవుతాయి. సో ఇది నేను ఐసింగ్ చేస్తున్నాను. మీరు ఐస్ క్యూబ్ ఒక్కటి తీసుకొని ఒక పల్చటి క్లాత్లో పెట్టైనా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఐసింగ్ ఫేస్ మీద రబ్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఫేస్ మొత్తం అలా ఐసింగ్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఈ ఐసింగ్ మాత్రం makeup కి ముందు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇది ప్రతిరోజు మీరు ఐసింగ్ చేసుకున్నా కానీ, అంటే మీ స్కిన్ కేర్ రొటీన్లో కూడా మీరు ఇంక్లూడ్ చేసుకుంటే కూడా చాలా హెల్ప్ అవుతుంది మీ స్కిన్కి. సో అంత ఓపిక లేకపోతే అట్లీస్ట్ makeup కి ముందు ట్రై చేయండి. అండ్ థర్డ్ స్టెప్ నేను టోనింగ్ చేస్తున్నాను. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నార్మల్ రోజ్ వాటర్ అవైలబుల్ ఉంటాయి కదా మార్కెట్స్లో, సో నార్మల్ రోజ్ వాటర్ చాలు అనమాట ఈ టోనింగ్కి. సో చాలా అవైలబుల్ ఉంటాయి టోనర్స్, రైస్ వాటర్ అని ఉంటుంది, ఇంకా చాలా చాలానే ఉన్నాయి. సో రోజ్ వాటర్ అనేది ఎనఫ్ అనమాట. అండ్ థర్డ్ స్టెప్ నేను హైలరానిక్ యాసిడ్ సీరం యూజ్ చేస్తున్నాను. ఇది లారియల్ బ్రాండ్ నుంచి. హైలరానిక్ యాసిడ్ సీరం ఎందుకు చెప్తున్నానంటే చాలా సీరమ్స్ ఉన్నాయి, కానీ మనకు మంచి హైడ్రేషన్ ఉంటుంది అనమాట స్కిన్లో. సో మనకు ఎంత హైడ్రేటింగ్గా ఉంటే స్కిన్ అంత బాగుంటుంది కాబట్టి makeup కి. So first hyaluronic acid serum నేను యూజ్ చేశాను. అలా కాకుండా ఒకవేళ డ్రై ఇంకా డల్ ఉంది, చాలా డ్రై ఉంది స్కిన్ అంటే మాత్రం గ్లో సీరమ్స్ అని దొరుకుతాయి. సో ఆ గ్లో సీరమ్ యూజ్ చేసినా కూడా ఇన్స్టెంట్గా మీరు అంత స్కిన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అదైనా యూజ్ చేయొచ్చు. హైలరానిక్ యాసిడ్ సీరమ్ అనేది బెస్ట్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో నేను మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను. ఇది కూడా లారియల్దేను. లారియల్దనే కాదు, ఏ మాయిశ్చరైజర్ అయినా సరే, మీది డ్రై స్కిన్నా, నార్మల్ స్కిన్నా, అంటే ఒకవేళ ఆయిలీ స్కిన్నా, ఇదంతా స్కిన్ టెక్స్చర్తో స్కిన్తో పని లేకుండా మనం మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి before makeup. And finally lip balm. Lip balm అయితే మీరు ఇప్పుడు యూస్ చేశారు. నార్మల్ వ్యాజ్లిన్ ఉంటుంది కదా, లేకపోతే లిప్ ఆయిల్స్ ఉంటాయి, ఇలాంటివి ఏదైనా కూడా లిప్స్కి అనేది అప్లై చేసుకుంటే మీకు ఫైనల్గా మనం లిప్స్టిక్ అప్లై చేసేటప్పటికి మన లిప్స్ అనేది చాలా హైడ్రేట్ అయిపోతాయి. ఆ లిప్స్టిక్ కూడా అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, చూడ్డానికి కూడా అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో స్కిన్ కూడా మనకి ఇప్పుడు ప్రెప్ అయిపోయింది. స్కిన్ కేర్ అయిపోయిన వెంటనే మేకప్ ప్రోడక్ట్స్ యూజ్ చేయకుండా ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు మేకప్ కనుక స్టార్ట్ చేస్తే చాలా అంటే చాలా ఫ్లాలెస్గా కనిపిస్తుంది మేకప్ అనేది. ప్రైమర్తో స్టార్ట్ చేయండి మేకప్. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు. బాయ్.